ఏమి చెప్పలేదు పోలీసులకి ఏమి చెప్పలేదు చెప్తా నిన్నయ అధికారులకి ఏం చెప్పలేదు మేము వెళ్ళి నేను నాకు నిలబడి లైన్ లైన్కి వెళ్తే అందరు లైన్కి వెళ్తారు నా మాట అంతే అందరు తిని సెల్ల అన్నం తిన్న ప్రసాదం ఉండే అంత దగ్గు వస్తుంది మీ అందరి ప్రసాదం తిన్నెళ్ళాలా అందరు వెళ్ళండి అంటే వెళ్తారు నిన్న ఏ ఎక్కడ వెళ్ళిపోతారు జనం ఒకేసారి వచ్చారు నేను చెప్పాను ఏ అల్రబెట్టుకుంటారా అల్లరా ఒకేసారి వదిలేశారు మీకు ఏం చెప్పరు పోలీసులు చెప్పలేదు ఎవరు చెప్పలేదు ఎందుకు మేము కంట్రోల్ చేస్తాం నిల్ల ఏయ్ ఒక్కోళ్ళు వెళ్ళాలా ఏ బుక్ కుట్లా అంటే అల్లకెత్తారు నిన్న అయితే ఇదో ఒక్కసారి వచ్చారయ్యా ఏ జలు వచ్చి పడిపోయారు దానికి ఏడు చేస్తావు పోలీసులు ఏడు చేస్తారు సార్ నిన్న మీరు మాట్లాడుతూ నేను అందరికీ చెప్పాను పోలీసులకు చెప్పాను అధికారులకు చెప్పాను ముందు రోజే అన్ని ఇచ్చాను అని అన్నారు సార్ లేదు లేదు అబద్దాలు అబద్దాలు చెప్తున్నావు నిన్న పోలీసు పోలీసులు చెప్పలేదు అధికారులు చెప్పలేదు నేను నిలబడి ఏ క్యూలో వెళ్ళాలా అందరు దేవుడు దర్శనం చేయాలా అలాగే వచ్చిన ప్రసాద్ నేను అంటే అలాగే నిన్న ఏటైందో ఒక్కసారి జనం వచ్చారు నా మాట కూడా వెళ్ళలేదు ఏ వద్దురాపి వెళ్ళారు ఏ ఏడు చేశారో తెలీదు అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మంచి పని చేశారు అందరికి అడ్డు మంచి పని చూశారు పోలీసు వాళ్ళకి ఎందుకు తప్పు వాళ్ళు ఏం తప్పు లేదు వారు ఎంత మందిరాని నేను నిలబడి ఒక్క క్యూలు వెళ్ళాలా దే ఆ అమ్మ దర్శనం శ్రీ శ్రీనివాసు దర్శనం చేయాలా ఒరే అయ్యా నిన్న నిన్న బాటిల్ నిన్న ప్రాణం తింటున్నారు వా బాటిల్ ఏ అందరు మాట్లాడితే ఎంత కదమ్ ఏ అందరూ క్యూ పోలీసు వాడికి మేమేం చెప్పలేదు పోలీసు రమ్మని లేదు ఎందుకంటే మేము కంట్రోల్ చేస్తున్నాం మేము చెప్పినట్టు వెళ్తాడు నిన్న మరి ఏ ఒక్కసారి వచ్చారు ఒక్కసారి వస్తే నేను మరి ఏం బాధ్యత అప్పి చూడరు మేము ఎల్లప్పుడూ మేమే కంట్రోల్ ఉండయా నేనే కంట్రోల్ చేసేవాడు కంట్రోల్కి వెళ్లేవాళ్ళు కంట్రోల్ వచ్చేవాళ్ళు అందరు తినిసి వెళ్లే అలాగే నిన్న ఏ టైదు ఒక్కసారి వచ్చారు పడిపోయారు అయితే ఒరే వద్దురా ఎంత చెప్పినా ఇల్లు వెళ్ళిపోయి పోలీసులు అడిచేస్తారే ఆలకే దుండి చాలా పోలీసు ఏం లేదు వాళ్ళు వచ్చి చాలా సేవ చేశారు పోలీసులు వచ్చి అందరికి అడ్డాడు చాలా కష్టపడ్డారు ఆలకే దుండి నిందిస్తాం తప్పు పోలీసులు ఏం చేయలేదు ఇప్పుడు ఇలాంటి ఇంత కట్టడం జరిగింది

ಎಲ್ಲ ಮೊಬೈಲ್ ಮೊಬೈಲ್ ತೀ ಮೊಬೈಲ್ ಥಿಯೋ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಅಮ್ಮ ಮಹಾಲಕ್ಷ್ಮಿ మా అమ్మ గంగా ఫోన్ కొంచెం మా అమ్మ గౌడీ మా అమ్మ గౌడి బా మా అమ్మ ಕನಕದುರ್ಗ ತಾರಣಿ ಬಂಕೇಶ್ವರಿ ದಕ್ಷಗ ವಿನಾಥಿ ರಾಧರಾಜೇಶ್ವರಿ ಶಿವಶಕ್ತಿ ಮಾತು ಪಾರ್ವತಿ ಶೈಲಜ ಪುತ್ರಿ ತುಳಸಿ ಬೃಂದಾವತಿ ಭಗವತಿ ಸ್ವಾಟ ಅಡಗಂತ ದೀನಿ ಅಡಗ మా అమ్మ మా అమ్మ మహాలక్ష్మి గుడి కట్టా మా అమ్మ ఎందుకయ్యా మా అమ్మ మహాలక్ష్మి గుడి కట్టా మహాలక్ష్మి శ్రీదేవి భూదేవి గుడి కట్టామయ్యా నా తండ్రి శ్రీనివాసుడు శివుడు గుడి కట్టాము హేట్ కావాలా మీరు

आठ साढ़े आठ बज गया है भक्त लोग आदमी लोग आया जाओ अंदर जाओ बोल के हम बोला तो अंदर गया है उसके बाद एक टाइम में आदमी लोग आ गया हम कंट्रोल नहीं कर क्या? छोड़ दिया, सब अंदर चलिए क्या हुआ कुछ नहीं हुआ क्या हुआ क्या, क्या होगा <laughs> नहीं, आज नहीं, नहीं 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 पुलिस कुछ नहीं बोला नहीं कहीं अम, हम कहीं को बोलेगा हम खड़ा रहेगा आज के हम <coughs> तीस पचास साल हमारा हमारा और एक मंदिर है माँ दुर्गा का मंदिर माँ मा का मंदिर हम उधर खड़ा रहेगा ए एक आदमी एक जाओ एक एक आदमी जाएगा कोई नहीं जाए कोई पुलिस कुछ हम नहीं बोलेगा कहीं को पुलिस बोलेगा हम खड़ा रहने से कोई नहीं जाएगा बस एक एक जाके माँ का दर्शन करके आओ माँ का दर्शन करके थोड़ा प्रसाद दे जाओ चल जाएगा हमारे चालीस साल बाद दुर्गा का मंदिर हमारा है इधर माँ मा का दुर्गा का दुर्गा महाल महालत तो में कल पानी दे दिया ठंडा पानी पी रहे खासी होता है क्या करे कब का टेंपल कंस्ट्रक्शन का टेंपल कंस्ट्रक्शन है हाँ हम हम किया है कब अभी दस साल होगा फाउंडेशन ऐसा थोड़ा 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 बन आया हमारा पैसा में किसका पैसा नहीं हमारा पैसा हम मेहनत करके बगीचा में हमारा नारियल और आम सो बिक्री बिक्री करता नारियल आम सब आम बिक्री भि, करके वो पैसा आएगा उस मंदिर पर है हमारा बेटा का पैसा हमारा बाहर का किसका नहीं कल हम एक आदमी का मेहनत का पैसा <laughs> Take it, sir. Thank you so much. <laughs>